అల్లు అర్జున్ అభిమానుగా చెప్తున్నా తగ్గేదలే కాదు కొంచెం తగ్గు ఒక బిడ్డ తల్లిని కోల్పోయి హాస్పిటల్లో పన్నెండు రోజుల నుంచి వెళ్ళి కోమాలో ఉంటే నువ్వు కేవలం ఒక ఆరు గంటలు జైల్లో ఉన్నందుకు సెలబ్రిటీలు మొత్తం నీ ఇంటికొచ్చి అందరు చూసేటట్టు మీ లాన్ లో కాఫీలు తాగుకుంటూ టీలు దావుకుంటూ నవ్వుతారా అంటే ప్రాణాన్ని విలువీయరా మీరు నువ్వు సోషల్ మీడియాలో పెట్టే పోస్ట్ ఏంది కోర్టులో కేసు ఉందని ఆ పిల్లగా నేను పరామర్శించా అంటావు అంటే కోర్టు పిచ్చిదా నువ్వు పెట్టే సోషల్ మీడియా పోస్టులు చూడారా మొత్తం యూనిట్ నువ్వు నీ కుటుంబ సభ్యులు నీ అభిమాన సంఘాలు హాస్పిటల్ కి వెళ్ళి ఆ పిల్లగాడి కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పండి హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ మొత్తం మేము పెట్టుకుంటాము అంటే పైసా బల్పా పైసలు పెట్టుకుంటే ప్రాణం వస్తుందా వాళ్ళమ్మ తిరిగి వస్తుందా ఇవే తగ్గించుకోండి నువ్వైనా నేనైనా హాస్పిటల్లో ఆ పిల్లవాడైనా అంత ఒకటే అందరికీ ఒకటే ప్రాణం నీకు నిజంగా ముఖ్యమంత్రి రాదు ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు నీకు తెలుపురా ఇప్పుడు తెలిసిందా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు నిజ జీవితంలో పుష్పరాజ్ నీ లెక్క ఎర్రచందన మమ్మీ రాలేదు అంచలంచెలు కష్టపడుతూ నిన్ను నన్ను ఆ పిల్లగాన్ని వాళ్ళ తల్లిని అందరినీ ఒకే విధంగా చూసే పుష్పరాజ్ అదే రేవంత్ రెడ్డి ఇప్పుడైనా గుర్తుంటది కదా కొంచెం తగ్గు